Summer holidays ముగియడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాల్టి నుంచి స్కూళ్లు రీఓపెన్ అయ్యాయి. మొత్తం అరవై ఒక్క లక్షలకు పైగా విద్యార్థులు బడిబాట పట్టనున్నారు. పాఠశాలల రీఓపెన్ అవుతున్న రోజునే సర్కారు బడుల్లోని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్ అందించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. పలు బడుల్లో విద్యార్థులకు ఘనంగా స్వాగతం చెప్పేందుకు ఏర్పాట్లు కూడా చేశారు. రాష్ట్రంలో సర్కారు బడులు, ప్రైవేటు బడులు కలిపి మొత్తం నలభై ఒక వేల మూడు వందల యాభై నాలుగు స్కూళ్లుండగా వాటిలో అరవై ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ప్రైవేట్లో పదకొండు వేలకు పైగా స్కూళ్లుండగా ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మంది విద్యార్థులున్నారు. మిగిలిన వారంతా గవర్నమెంట్ స్కూళ్లలో ఉన్నారు. అయితే సర్కారు బడుల్లో ప్రవేశాల కోసం ఈ నెల ఆరు నుంచి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని సర్కారు చేపట్టింది. ఇందులో భాగంగా స్కూళ్లు రీఓపెన్ అవుతున్న రోజు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్, నోట్బుక్స్, వర్క్ బుక్స్ అందించేందుకు ఏర్పాట్లు చేసింది. ప్రజాప్రతినిధులు, అధికారుల చేతుల మీదుగా వీటిని విద్యార్థులకు అందించనున్నారు. రెండు వందల పది బడుల్లో ప్రీ ప్రైమరీ క్లాసులు. రాష్ట్రంలో ఈ ఏడాది కొత్తగా రెండు వందల పది ప్రైమరీ స్కూళ్లలో ప్రీ ప్రైమరీ క్లాసులు ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించిన ఉత్తర్వులను school education director E V Narasimha Reddy release చేశారు. ఈ విద్యా సంవత్సరం మరో ఐదు వేల ఆరు వందల యాభై ఒక్క స్కూళ్లలో కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్లాసులు నిర్వహించాలని నిర్ణయించింది సర్కార్. దీనికి అనుగుణంగా ఆయా ప్రైమరీ స్కూళ్లలో ఏఐ ల్యాబ్లు ఏర్పాటు చేయనున్నారు. రైట్, ఇక పాఠశాలలకు సంబంధించిన మరింత సమాచారం విజయ్ లైవ్ లో అందిస్తారు. విజయ్, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ జ్యోతి, వేసవి సెలవుల తర్వాత ఈరోజు పాఠశాలలు రీఓపెన్ కావడం జరిగింది. మొత్తంగా కూడా విద్యాశాఖ, రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇప్పటికే స్కూళ్లకు సంబంధించి విద్యార్థులకు అందించాల్సినటువంటి యూనిఫామ్ కానీ టెక్స్ట్ బుక్స్ కూడా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలకు చేరవేయడం జరిగింది. ముఖ్యంగా ఈసారి నోట్బుక్స్ను కూడా విద్యార్థులకు అందజేయాలని చెప్పి ప్రభుత్వం తీసుకుంది. మరోపక్క ఈరోజు స్కూల్స్ రీఓపెన్ కావడంతో విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో ఘన స్వాగతం పలికేందుకు టీచర్లు అందరూ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రస్తుతం మనము మహబూబియా గర్ల్స్ స్కూల్లో ఉన్నాము. ఇక్కడ ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయింది, బడిగంట మోగింది. సో ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ప్రిన్సిపల్ మేడం ఉన్నారు. మొదటి రోజు ఏమంటున్నారు పిల్లలు, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు, ఇప్పటికే వారికి సంబంధించిన బుక్స్ కానీ యూనిఫామ్ అన్ని అందించడం జరిగింది.
అన్నీ మాకు ఆల్రెడీ టెక్స్ట్ బుక్స్, తర్వాత యూనిఫామ్ అన్నీ రిసీవ్ అయిపోయినాయి. కాకపోతే note books I think today will receive. And school premises అంతా మేము క్లీన్ చేయించేసాము. ట్యాంక్స్ మొత్తం ఆర్ఓ ఉంది, ఆర్ఓ క్లీన్ చేయించాము, అన్నీ క్లీన్ చేయించాము. కొంచెం డెకరేషన్ కూడా ఉంది. సో ఆల్రెడీ welcome అయిపోయింది children. So they are in classes now. So in second period or third period we are going to distribute uniform and text books today.
ఎలా ఉంది మేడం బడిబాట ఒక పక్క నడుస్తున్నది కార్యక్రమం, పిల్లలు ఎట్లా ఉంది, చేరే వారి సంఖ్య స్ట్రెంత్ ఎట్లా ఉంది ఈ స్కూల్లో?
బాగానే చేరుతున్నారండి. మా దగ్గర ఎప్పుడైనా కూడా బాగానే వస్తారు.
సో ఆల్మోస్ట్ మాకు ప్రైమరీ నుంచి క్యాచ్మెంట్ ఉంటుంది కాబట్టి ఒక సిక్స్టీ సెవెంటీ ప్రైమరీ నుంచి వస్తారు. అండ్ ఆల్మోస్ట్ అదే నెంబర్ బయట నుంచి కూడా వస్తుంది మాకు. నైన్త్లో ఎయిత్లో చాలామంది ఆల్రెడీ వచ్చి అడిగిపోతున్నారు. సో మేము డాక్యుమెంట్స్ అంటే minimum documents, we are not forcing them to get T C or something like that. We మేమేమంటున్నామంటే మాకు ఒక బోనాఫైడ్ అట్లీస్ట్ తీసుకొని వస్తే మాకు ప్రూఫ్ ఉంటుంది కదా లాస్ట్ క్లాస్ చదివినట్టు. సో అదొక్కటే అడుగుతాం మేము. లేదు అంటే progress card, either progress or bonafide తీసుకొని వస్తే we are joining them.
A I టెక్నాలజీతో ఈసారి బోధన కూడా సాగనుంది. ఏర్పాట్లు ఏమన్నా చేస్తున్నారా? ఏమంటున్నారు పిల్లలు మొదటి రోజు?
అంటే we have మేము మాకు ఐఎఫ్పి ప్యానల్స్ ఉన్నాయి. సో అందరు teachers they are well trained అనమాట. సో ఆ ప్యానల్స్లో మనము ఎలా లెసన్స్ చెప్పాలి అవంతా మా టీచర్స్ అందరికీ బాగా వస్తాయి. So government they have provided three panels and private organizations also provided three అనమాట మాకు. సో ఆల్మోస్ట్ సిక్స్ ఉన్నాయి మాకు. So all the six are in use. So government content కూడా ఉంది మా దాంట్లో. అండ్ మేము కూడా మొత్తం యూట్యూబ్లో వీడియోస్ కానీ అన్నీ చూయించుకుంటానే టీచ్ చేస్తారు. So well equipped computer lab ఉంది. సో ఏఐ కూడా స్టార్ట్ చేశారు. సో ప్రైమరీ వాళ్ళు కూడా they are using that only. Okay.
So అది ఒకసారి మనము స్కూల్ స్టార్ట్ అయింది, ఇప్పటికే సంబంధించి పిల్లలు క్లాస్ రూమ్లలో ఉన్నారు. మొత్తంగా కూడా స్కూల్లో ఎక్కడ మొత్తం ముస్తాబ్ చేశారు. మొదటి రోజు వచ్చేటువంటి పిల్లలకు కూడా స్వాగతం పలికే విధంగా టీచర్లు ఏర్పాటు చేశారు. మనం ఒకసారి చూడొచ్చు. మొత్తంగా కూడా క్లాస్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. వేసవి సెలవుల తర్వాత పిల్లల్ని పేరెంట్స్ స్కూల్స్కి తీసుకురావడం జరుగుతున్నది. వారికి సంబంధించిన uniform, text books, note books ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. మొత్తంగా కూడా అంటే గ్రేటర్ పరిధిలో చూసుకున్నట్టయితే చాలా వరకు అనేక పాఠశాలల్లో కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముందు నుంచే విద్యాశాఖ అధికారులకు సంబంధించి బడిబాట కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరోపక్క పేరెంట్స్తో కూడా మీటింగ్ జరుగుతున్నటువంటి దృశ్యాలు మనం చూడవచ్చు. స్కూల్లో కూడా ఆల్రెడీ చాలామంది పేరెంట్స్కు సంబంధించి ఇక్కడ టీచర్లు వారు ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. పేరెంట్స్ సంబంధించి పిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. తల్లిదండ్రులకు Students పట్ల అవగాహన కల్పిస్తున్నారు. మొదటి రోజు కావడంతో మొత్తంగా కూడా స్కూల్ను డెకరేట్ చేసి పిల్లలకైతే ఘన స్వాగతం పలకడం జరిగింది. కొంతమంది ఎలా ఉంది మొదటి రోజు సంబంధించి పేరెంట్స్కి ఎటువంటి గైడ్ లైన్స్ ఇస్తున్నారు, పిల్లలు ఏమంటున్నారు?
Good morning sir. Parents మీరు చూసారు కదా, ఇలాగ ఒక ఫోర్ బ్యాచెస్ నేను కండక్ట్ చేయాల్సి వచ్చింది వస్తుంది. ఇప్పుడే వాళ్ళు అంటున్నారు స్టేజ్లో పెట్టేయాలని, కానీ first day these are very important, agenda and అవన్నీ కూడా. సో మా పేరెంట్స్ మనకి ఇక్కడ వచ్చి చాలా మంది వస్తారు సార్. సో వీళ్ళందరికీ ఫస్ట్ మా అందరి తరపు నుంచి, మీ తరపు నుంచి ధన్యవాదాలు. గవర్నమెంట్ తరపు నుంచి ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు. స్కూల్ మా మండల్లో మాకు స్ట్రెంగ్త్ కూడా ఈ స్కూల్ చాలా ఎక్కువ, ప్రైమరీ హై స్కూల్స్ రెండు కూడా.
అండ్ పేరెంట్స్ సపోర్ట్ మాకు చాలా బాగుంటుంది. పిల్లల్ని చాలా నీట్గా ప్రాజెక్ట్ వర్క్స్ విషయంలో కానీ, ఇంట్లో మళ్ళీ వాళ్ళు చెక్ చేయడం కానీ మాది కాకుండా, అండ్ గ్రూప్స్లో కూడా teachers every each and every గ్రూప్లో ఏమైనా పంపిస్తే they will answer very nicely. So అదొకటి వాళ్ళ నాకు నిజంగా చెప్పాలంటే మా పేరెంట్స్ తరపు నుంచి నేను వాళ్ళకి ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. జస్ట్ నేను అదే మాట్లాడుతున్నాను, మీరు ఎంటర్ అయ్యారు. Thank you sir, thank you
Sir. ఏమంటున్నారు పిల్లలు మొదటి రోజు స్కూల్కు రావడం హాలిడేస్ తర్వాత?
చాలా హ్యాపీ హ్యాపీ అవుతున్నారు స్కూల్కి రానికి. చాలా చాలా హ్యాపీ అవుతున్నారు, మా స్కూల్ మాకు ఓపెన్ కావాలని.
సో మనం చూడొచ్చు పిల్లలకు సంబంధించిన యూనిఫామ్స్ కానీ టెక్స్ట్ బుక్స్ కూడా మొత్తంగా డిస్ట్రిబ్యూట్ చేసేందుకు పేరెంట్స్ కూడా చూపించేందుకు ఇక్కడ ఉపాధ్యాయులు అన్ని ఏర్పాట్లు చేశారు. మొత్తంగా కూడా ఈసారి చాలా వరకు కూడా అనేక మార్పులు కూడా రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ చేయడం జరిగింది. విద్యార్థులకు సంబంధించి రెండు జతల యూనిఫామ్స్ను కూడా వారికి అందించనున్నారు. ఈరోజు మళ్ళీ తిరిగి కూడా అందిస్తామని చెప్పి ఇటు విద్యాశాఖ అధికారులు చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా డిలే కాకుండా లాస్ట్ టైం మనం చూసాము Students కు ఇన్ టైంలో టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ ఇట్లాంటివి అందించడం వల్ల ఎస్ఎస్సి రిజల్ట్స్లో కూడా గవర్నమెంట్ Schools టాప్గా నిలిచాయి. మొత్తంగా కూడా రెండు వందల ముప్పై రోజులు ఈసారి Schools సంబంధించి వర్కింగ్ డేస్గా విద్యాశాఖ అకాడమిక్ ఇయర్ క్యాలెండర్ ప్రారంభించింది. ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ కూడా కండక్ట్ చేస్తున్నారు. మొత్తంగా కూడా వేసవి సెలవుల తర్వాత ఈ రోజు అయితే Schools అన్ని రీఓపెన్ అయ్యాయి. ఇటు గవర్నమెంట్కి సంబంధించి కూడా అన్ని రకాల జాగ్రత్తలు విద్యాశాఖ అధికారులు తీసుకుంటున్నారు. గ్రేటర్తో పాటు జిల్లా వ్యాప్తంగా ఎప్పటికప్పుడు డిఓలు, ఎంఈఓలు అందరూ కూడా స్కూళ్ళకు సంబంధించినటువంటి మానిటరింగ్ అయితే చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. జ్యోతి.